ఫుల్గా కనబడ్డావు నువ్వు, అందుకే నాకు ఏమంటున్నా.
నీకు కొడితే సరిపోయిందా, నాకు కొట్టొద్దా? నీకు కొడితే సరిపోయిందా, నాకు కొట్టొద్దా?
అగో కొడుతులేనా ఇంత కలర్ఫుల్గా?
పొయ్యిలో ఊదే గొట్టం లాగా ఉన్నా నువ్వు కలర్ఫుల్గా కొట్టడం ఏంద్రా? ఎలా అయి నుంచి.
ఏ గట్ల కాదు, నిన్ను చూడంగానే నా కళ్ళకు కలర్ఫుల్గా కొట్టిను, అందుకనే నాకు ఏమంటున్నా పువ్వు. కొంచెం అర్థం చేసుకో. కొట్టేమాను బర్ర కొట్టేమాను, కానీ ఈ పువ్వు ఇచ్చి I love చెప్పు.
భోషుడికే గట్టిగా కొలిస్తే నా ఎడమ కాలంత లేవు, నేను నీకు I love చెప్పాలనా? నడా.
మరి నేను నీకు చెప్పన్నా?
ఏంద్రా నువ్వు నాకు చెప్పేది?
ఏ గట్ల కాదు, నేను చూడంగానే నా గుండెలకెళ్ళి పడవ పోయినట్టే పోయింది, అందుకనే నీకు చెప్పన్నా అంటున్నా.
ఒరే పిచ్చోడా, నాకు పెళ్ళయింది, మొగడున్నాడు, మళ్ళీ చెప్పమంటావేంద్రా నువ్వు?
అయ్యో పెళ్ళి అయితేంది, I love చెప్పు నీకేముందిరో?
ఓరి మాసిన ముండా కొడుక, నా మొగనికి తెలిస్తే ఊకుంటారా? నిన్ను నన్ను తుపాకుతో కాల్ చేస్తాడు.
అగో మీ ఇంట్లో అంత పెద్ద తుపాకుందా?
లేదురా, నీ గురించే కొనుక్కొస్తాడు.